చాలా మందికి అర్థం కానటువంటి విషయము, మీరు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంకా ఏదో ఉంటుంది అనేటువంటి డౌట్ ఏంటంటే, అసలు ఎందుకని మీకు రోజా గారికి ఎక్కడ చెడింది? అసలు మీ ఇద్దరికి ఇంతకుముందు సాన్నిహిత్యం బాగుండేది, జబర్దస్త్ టీమ్ లీడర్ గా ఉన్నారు మీరు, కంటెస్టెంట్ నుంచి టీమ్ లీడర్ స్థాయికి ఎదిగారు, ఆమె జడ్జ్ పొజిషన్ లో ఉన్నారు, మీ ఒక ఫ్రాంచైజీ ఓపెనింగ్ కూడా ఆమె వచ్చింది, మీ ఇద్దరి మీద సాన్నిహిత్యం ఉంది.
అవును అవును.
కానీ ఉన్నట్టుండి విరుచుకు పడుతున్నారు ఆమె మీద.
సరే, ఇప్పుడు ఒక తిరుపతిలో నెల్లూరు పెద్దనాడు చేపల పులుసుకి ఓపెనింగ్కి మినిస్టర్ రోజా గారు వచ్చారు.
ఓకే
అప్పటికి రోజా గారు వచ్చారు. రోజా గారితో నాకు మరీ నాగబాబు గారితో ఉన్నంత దగ్గర అనుబంధం లేకపోయినా రోజా గారికి నా మీద ఒక రెస్పెక్ట్, నాకు కూడా ఆవిడ మీద ఒక రెస్పెక్ట్ ఉండింది.
ఓకే
అయిపోయింది. ఇప్పుడు నేనేమంటానంటే ఒక ఇంటర్వ్యూలోనూ ఎవరో మైక్ పెడితే మామూలుగానే pawan kalyan గారిని బట్టి తిడుతుంటుంది, చిరంజీవి గారిని పట్టుకుని తిడుతుంటుంది, నాగబాబు గారిని పట్టుకుని తిడుతుంటుంది, చంద్రబాబు గారిని అయితే మరీ దారుణంగా విమర్శిస్తుంటుంది. అయిపోయింది. సరే మనకెందుకులే అని అనుకుంటే ఒకనొక టైంలో వాళ్ళెంత, వాళ్ళ బతుకెంత, వాళ్ళ చిన్న చితక ఆర్టిస్టులు, వాళ్ళ జీవం ఎంత, వాళ్ళెంత అన్నప్పుడు అంటే అసలు చిరంజీవి గారికి రోజాకి, ఇప్పుడు రోజా అంటాను ఆవిడ, ఇప్పుడు పోసానైనా నువ్వు కరెక్ట్ పద్ధతిలో ఉండి నువ్వు కరెక్ట్గా ఒక పొలిటికల్ నాలెడ్జ్తో ఎదుటోళ్ళు చేసిన తప్పులు, మాఫియాలు, ఎదుటోళ్ళు చేసిన ఇసుక దందాలు టీడీపీలో ఉన్న విమర్శించు, జనసేనలో ఉన్న విమర్శించు, బీజేపీ విమర్శించు, పొలిటికల్గా ఎనాలిసిస్లో ఎదుటోడు తమ్ముని నిందించు.
ఓకే ఓకే
అది అప్పుడు నిన్ను పోసాని గారు అంటావు.
రాజకీయంగా సైద్ధాంతికంగా విమర్శించు.
నువ్వు ఎఫ్డీసీ చైర్మన్గా చేసుకో, డిప్యూటీ సీఎంగా చేసుకో, హోమ్ మినిస్టర్గా చేసుకో, నీ ఇష్టం చేసుకో.
ఓకే
నువ్వు వ్యక్తిగతంగా పోకుండా వాళ్ళు చేసినటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయి మాట్లాడు. ఇప్పుడు పోసాని గారు అంటాను, మా గురువు గారు అంటారు, బాగుంది అంటాను, జగన్మోహన్ రెడ్డి కూడా సిరిడ్డి లాంటి ఎదవల దగ్గర తిట్టచ్చకుండా అసెంబ్లీలో డైరెక్ట్గా మీరు ఇది చేశారు, మీరు ఇది చేశారని చెప్పుకుంటే మేము కూడా ఆహ్లాదకరంగా చూస్తాం. పాలిటిక్స్కి మిగతా 10 మందికి రావాలనిపిస్తుంది. బూతులు మొదలెట్టింది మీరు, ఆడవాళ్ళని అవమానంగా చేసేది మీరు, సంబంధం లేని వ్యక్తులకి ప్యాకేజీలు ఇచ్చి తిట్టించేది మీరు, ఎఫ్డీసీ చైర్మన్ అని ఏదో ఉదాహరణకి ఇచ్చేసి అంటే వాడేదో మనం నమ్ముకొని ఉన్నాడు, నమ్ముకొని ఎప్పుడు ఉండాలి? పార్టీ కార్యకర్తలా ఉండాలి, ఒక పార్టీకి సైనికుల్లా ఉండాలి. పార్టీ సంక్షోభ స్థితిలో ఉన్నప్పుడు, పరిస్థితి పడిపోయేటప్పుడు కూడా నిలబడి అన్నానికి లేకపోయినా జెండా పట్టుకుని మోసేవాడు గొప్పోడు అవుతాడా? ఎదుటోళ్ళు పట్టుకొని తిట్టు తిట్టేస్తా, తిట్టు తిట్టేస్తా అనే వ్యక్తుల తాలూకులకి ఆ పదవి ఇచ్చి ఫిలిం. ఇప్పుడు మనం చెప్తున్నా, ఈ భారతదేశంలో దైవత్వం ఎంత గొప్పదో, పాలిటిక్స్లో రోడ్లు ఎంత గొప్పవో, వాటితో పాటు రకరకాల డిపార్ట్మెంట్ ఉంటాయి. రవాణా శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, ఓకేనా, IT శాఖ మంత్రి, తర్వాత టూరిజం శాఖ మంత్రులు, అలానే ఇవన్నీ కూడా ఎలాంటి ఒక డిపార్ట్మెంట్లు వస్తాయో అలానే ఈరోజు అత్యధిక ఫాలోయింగ్ ఉండేది, తలకాయ నొప్పి పెడితే చూసేది, ఎక్కువ మనిషిని ఎంటర్టైన్మెంట్ చేసేది, ఎగ్జైట్మెంట్ చేసేది, జనాల మీద ఎంతో కొంత ప్రేరేపించగలిగేది. ఈరోజు కొన్ని కోట్ల మంది టీవీలో కనబడితే ఎదురు పడితే ఓపెనింగ్లకు పిలిచేది, ఈరోజు యాడ్లు చేసేది, ఈరోజు ఏ పొలిటికల్ లీడర్లు చేసినా కూడా ఎవరు ఒక వస్తువు కొనే పరిస్థితులు లేరు.
హ్మ్.
అంటే వాళ్ళని నిందించడం కాదు, సెలబ్రిటీ స్టేటస్ అంటే ఎక్కడో ఒక షూటింగ్లో ఎక్కడో ఒక సినిమా చేసి ఒక డబ్బింగ్ చెప్పి ఒక ఆర్ఆర్ వేసి ఆ సినిమా జనాల్లోకి వస్తే ఈరోజు కొన్ని కోట్ల మంది ఫ్యాన్ ఫాలోయింగ్ తెచ్చుకున్న హీరోలు, ఆర్టిస్టులు, కెమెరామ్యాన్లు ఉన్న, అంటే ప్రపంచంలోనే అవతార్ లాంటి ఒక అంటే అవతార్ లాంటి ఒక సరికొత్త లోకం సినిమా, దానికి నీకు ఒక మంచి పదవి ఇచ్చినప్పుడు ఆ పదవిని నువ్వు ఇలా దుర్వినియోగం చేయడం ఎంతవరకు కరెక్టు?
అంతే సెలబ్రిటీ స్టేటస్ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది కదా! హ్మ్. ఒక అద్భుతాన్ని. హ్మ్. హ్మ్.
సరే, అదే చిరంజీవి గారు ఇప్పటి వరకు చిరంజీవి గారిలో డ్యాన్స్ వేయాలి, చిరంజీవి గారిలో డైలాగ్ చెప్పాలి, చిరంజీవి గారిలో కష్టపడాలి, చిరంజీవి గారు నాన్న హెడ్ కానిస్టేబుల్ అయినా కూడా ఉన్న డబ్బులతోనే ఎలా పైకి వచ్చినాడు, అంత పెద్ద సినీ హీరోలు ఆ రోజుల్లో ఉండంగానే వాళ్ళని తట్టుకొని వాళ్ళని తప్పుకొని ముందుకొచ్చి వాళ్ళ మధ్యన ఎంతో కొంత నేర్చుకొని, అంటే ఒక్కోసారి 10 సినిమాలు ఫ్లాప్ అయినా కూడా తట్టుకొని నిలబడి మెగాస్టార్, సూపర్ హీరో మెగాస్టార్ అయిపోయినాడు.
హ్మ్.
ఇలాంటి హీరోల్ని ఒక pan India star hero Prabhas గారు లాంటి వాళ్ళని, దాంతోపాటు మన నాగార్జున గారు కావచ్చు, దిల్రాజు గారు కావచ్చు, ప్రపంచ దేశాలకి తెలుగు తలాకాన్ని చూపించినటువంటి ఎన్టీఆర్ గారి తర్వాత రాజమౌళి గారిని నడి రోడ్డు మీద నిలబెట్టి ప్రెస్ మీట్ పెట్టే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
ఈ గాడిద కొడుకు ఎఫ్డీసీ చైర్మన్లో పనిచేస్తున్నప్పుడు సార్ ఇది తప్పు, టెంపుల్ సినిమాలో చెప్తాడు మీరు తప్పు చేస్తున్నారండి, మీరు అబద్ధాలు చెప్తున్నారు, రౌడీల్ని గాంధీ జయంతి రోజు వదిలేశారు, నేను మీకు సెల్యూట్ కొట్టను అన్న ఈ డెకాయిట్ నా కొడుకే.
హ్మ్. హ్మ్.
అలాంటి గొప్ప గొప్ప ఆర్టిస్టులు, గొప్ప గొప్ప చరిత్ర ఉన్నోళ్ళు, మన రాష్ట్ర స్థాయిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్న వాళ్ళని నడి రోడ్డు మీద నిలబెట్టి ప్రెస్ మీట్లు పెడుతుంటే ఆ రోజు నువ్వు టెంపర్లో చెప్పిన డైలాగ్ కదా చెప్పాలి, నేను చెయ్యను సార్, నేను సెల్యూట్ కొట్టను, నాకు ఈ ఎఫ్డీసీ చైర్మన్ వద్దు, నేను తప్పు చేస్తున్నాను అని వాడికి తెలియదా?
హ్మ్. హ్మ్.